నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మన ఒరిజినల్ డాక్యుమెంట్లు పోతే మనం ఏం చేయాలి? పాన్ కార్డు కానీ, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ పోతే ఏం చేయాలి? ఇమీడియట్గా ఎక్కడైతే పోతే పోయిందో ఆ జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవాలి. పాన్ కార్డు పోతే ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో డూప్లికేట్ అప్లై చేయొచ్చు. Form forty nine A fill up చేసి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. ప్రాసెసింగ్ ఫీ చెల్లించిన తర్వాత మీ అడ్రస్కి డూప్లికేట్ వచ్చేస్తుంది. ఆధార్ కార్డు పోతే డూప్లికేట్ తీసుకోవాలంటే ఉదయ్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. డౌన్లోడ్ ఆధార్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు లేదా ఎన్రోల్మెంట్ నెంబరు ఐడిని ఎంటర్ చేయండి. మీ ఫోన్కి వన్ టైం పాస్వర్డ్ అంటే ఓటీపీ లేదా లేదా బయోమెట్రిక్ పూర్తి చేయడం ద్వారా మీ ఆధార్ కార్డు వస్తుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకోండి. పాస్పోర్ట్ డూప్లికేట్ కావాలంటే పాస్పోర్ట్ పోతే వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళ నుంచి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోండి. పాస్పోర్ట్ సేవ వెబ్సైట్లో వెళ్ళి డూప్లికేట్ పాస్పోర్ట్ అప్లై చేసుకోండి. తగిన రుసుం చెల్లించండి. ఈ విధంగా ఓటర్ ఐడి పోతే కూడా ఇదే విధంగా ఎన్విఎస్పి వెబ్సైట్లోకి వెళ్ళాలి. కొత్త ఓటరు డూప్లికేటు అని ఉంటుంది. ఈపీఐసి నమోదు చేసుకోవాలి ఆన్లైన్ ద్వారా. అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. ఇట్లా తీసుకోవచ్చు. అదేవిధంగా మున్సిపాలిటీ బర్త్ సర్టిఫికేట్ పోతే ఇట్లా ఫామ్ ఫిలప్ చేసి తగిన ఫీజు చెల్లించి డూప్లికేట్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్ పోయినా కూడా మీ వివాహం రిజిస్టర్ అయిన ఆఫీస్లో ఫామ్ నింపి తగిన ఫీజు పే చేసి సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా మీరు ఎస్ఎస్సి ఎక్కడ పాస్ అయ్యారో, ఇంటర్మీడియట్ ఎక్కడ పాస్ అయ్యారో, గ్రాడ్యుయేషన్ ఎక్కడ పాస్ అయ్యారో సంబంధిత డిపార్ట్మెంట్లోకి వెళ్ళి అప్లై చేయొచ్చు. ఇంపార్టెంట్ సర్టిఫికేట్ పోయిన వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మర్చిపోకండి. లేకపోతే మీకు చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. Thank you.